వరద బాధితులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపును భారీ స్పందన లభిస్తోంది. దాతలు కూడా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున విరాళాలను అందజేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ కంపెనీలు, సినీ ప్రముఖులు, వైద్యులు, ప్రభుత్వ బ్యాంకు ఉద్యోగులు సహా పలు రంగాల వారి నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధికి ఫండ్ అందుతోంది. ఇక తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగులు తమ ఒకరోజు వేతనం 5 కోట్లను సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారు. ఇందుకు సంబంధించిన చెక్ను సీఎం రేవంత్ రెడ్డికి State Bank of India general manager Rajesh Kumar, deputy CM Bhatti Vikramarka పలువురు బ్యాంకు ఉద్యోగులతో కలిసి అందించారు. అలాగే అరబిందో ఫార్మా సైతం 5 కోట్లు విరాళంగా ప్రకటించింది. సంబంధిత చెక్కును company vice president MD K Nityananda Reddy, director Madhumohan Reddy CM రేవంత్కు అందించారు. వీరితో పాటుగా AIG hospital chairman doctor Nageshwar Reddy తమ ఆసుపత్రి తరపున కోటి రూపాయలు విరాళం అందించారు. హెటిరో ఫార్మా, సింధు ఆసుపత్రుల అధినేత రాజ్యసభ సభ్యుడు బండి పార్థసారథి రెడ్డి వరద బాధితుల సహాయార్థం గురువారం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కు కోటి రూపాయల చెక్ను అందజేశారు. ఆంధ్రప్రదేశ్కు కూడా కోటి విరాళం ఇస్తానని ఆయన ప్రకటించడం జరిగింది. వరద బాధితులకు వైద్య సేవల కోసం సింధు ఆసుపత్రుల తరపున వైద్య బృందాలను, ఔషధాలను అందుబాటులో ఉంచుతామని చెప్పారు. ఇక ఇందులో భాగంగానే అంబులెన్సులను ఎంపీ పార్థసారథి రెడ్డి, కలెక్టర్ సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్యతో కలిసి ప్రారంభించారు. కాగా 2-3 రోజుల్లో ముఖ్యమంత్రి సహాయ నిధికి 150 కోట్లకు పైగా విరాళాలు ప్రకటనలు వచ్చినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు.